Current free, water free, బస్సులలో ఆడోళ్ళకి టికెట్ ఫ్రీ, ఇట్టా ఎలక్షన్ల ముందు ఇష్టం వచ్చినట్టు పథకాలను ప్రకటిస్తుంటారు లీడర్లు. అట్లాగే తెలంగాణలో ఎలక్షన్ల ముందు ఒకటి తర్వాత ఒకటి అన్నిటికంటే బ్రహ్మాండమైన పథకాలనే ప్రారంభించేసినారు. ఏపీలో ఎలక్షన్స్ దగ్గర పడతా అంటే ఆడ కూడా అట్లాంటి పథకాలనే ముందు పెట్టి ప్రచారాలను సాగిస్తున్నారు లీడర్లు. అసలు ఆ పథకాల సంగతి ఏందో మనం తెలుసుకోవాలి కదా, పదండి.
ఇంతకు మునుపు ఆగో అంటే తిట్టుడే, ఈగో అంటే తిట్టుడే, తిట్లతోనే రాజకీయం నడిచేది. ఎవరు ఎక్కువ మైకుల ముంగడ తిడితే ఆళ్లే ఓట్లలో గెలుస్తారన్నట్టే ఉండేది రాజకీయం. కానీ ఇప్పుడు అట్ట కాదు, పథకాలు ఎవరు ఎక్కువ పథకాలు ఇస్తే ఆళ్లే ఓట్లలో గెలుస్తారన్నట్టే తయారైంది. ఎన్నెన్న పథకాలు ఇయని ఇయ్యరి కానీ అందులో ఫ్రీ పథకాల తారీఖనే ఎక్కువ నడుస్తున్నది ఇప్పుడు. అంటే పార్టీలను ఫ్రీ పథకాలే గెలిపిస్తున్నాయి అన్నట్టు. అట్ట ఇంతకు మునుపు కర్ణాటకలో ఫ్రీ బస్సు, ఫ్రీ కరెంట్ అని పథకాలు పెట్టి పవనకొచ్చిన షేయి పార్టీ గయ్యే పథకాలను అటెంక తెలంగాణలో షేయి పార్టీ వాళ్ళు కూడా ముందటేసిర్రు. ఆ వీటికి ఇంకో రెండు పథకాలను కలిపి ఆడోళ్లకు 2500, 500కే గ్యాస్ కుండని 6 గ్యారంటీ పథకాలతోని ప్రచారం చేసి ఎలుగులయ్యిర్రు. ఇప్పుడు కూడా అట్లనే ఫ్రీ పథకాలనే ఏపీల లీడర్లు పబ్లిక్ ముంగడ పెడుతున్నారు. ఇప్పటికే ఏపీల పొత్తుల పొత్తుల ఎత్తులేసుకుంటా రాజకీయం చేస్తున్న సైకిల్ పార్టీ వాళ్ళు, గిలాస పార్టీ వాళ్ళు ఇప్పటికే ఫ్రీ బస్సు, ఫ్రీ కరెంటు, ఆడోళ్లకు 3000 పెన్షన్ అనుకుంటా ఫ్రీ పథకాలను ముందటేస్తే ఇటు షేయి పార్టీ పెబ్బ షర్మిలక్క కూడా గయ్యే పథకాలను పబ్లిక్ ముంగటేస్తున్నది. ఏపీలో ఓట్లు దగ్గర పడుతుంటే రోజుకోకాడ మీటింగులు పెట్టుకుంటూనే ఇంకో దిక్కు సందుల సందుల ప్రచారాలు కూడా జోరుగానే సాగిస్తున్నది అక్క. మాకే ఓటెయ్యిరి, ఏపీలో షేయి పార్టీ అధికారంలోకి రాగానే ఎమ్మట్లనే ఇంట్లో ఉండేటి అమ్మలక్కలకు అక్క చెల్లెళ్లకు 5000 పెన్షన్ ఇచ్చే ఇగులం చేస్తాం. ఇట్ట చేసేటందుకు ఇందిరమ్మ ఆభయ అనే యాప్ను కూడా సాల్వ్ చేసినాం. ఎవరి చుట్టూ తిరిగేదేం లేదు, పథకాలు ఇయ్యాలని అడుక్కునేది అసలే ఉండదు. ఎవరెవరికి ఏ ఏ పథకాలు కావాలనో అన్నిటికీ యాపుల్ని అప్లికేషన్ చేసుకోవచ్చు అనుకుంటా పోయిన కాడల్లా పొయ్యి కాడ కూర్చొని అమ్మలక్కలకు పొరక పొరక ముచ్చట్లు చెప్తుంది షర్మిలక్క. ఇట్టా ఆల్లో పథకం ఈల్లో పథకం పెట్టేది పోయి అందరు ఒక్క తీరు పథకాలే ముంగటేస్తున్నారు అనుకుంటున్నారట ఇప్పుడు ఏపీల పబ్లిక్. పథకాలు ఒకటే గాని ప్రకటనలు వేరు తీయరి అని ఇగింత మంది అనుకుంటున్నారట. ఏదన్నా గాని ఇరి గాని కర్ణాటకలో సురువైన ఫ్రీ పథకాల రాజకీయం తెలంగాణకెంచి ఏపీకి బాకింది. ఇప్పుడు ఏడ చూసినా పథకాల రాజకీయాలే నడుస్తున్నాయి. మరి చూడాలకి ఫ్రీ పథకాలు ఏపీలో ఎవరిని గెలిపిస్తాయి, ఎవరిని ఓడిస్తాయి అనేటిదిగా రేపు రేపు.